Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు అడబాల సత్యనారాయణ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిని. కార్యకర్తలందరూ ముఖ్యంగా గమనించవలసింది, రేపు ఇరవై ఏడవ తారీఖున జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీలో ఉన్నారు. వారు వరుస క్రమంలో మొదట పేరే వారిది వస్తుంది మొదటి అంకెలో. ఆ పేరు తిన్నగా ఒకటి వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వారికేసి అత్యధిక మెజారిటీతో మనం గెలిపించాలి. కార్యకర్తలందరూ కూడా నిర్లిప్తతో ఉండకుండా ఈ రేపు ఒక్కరోజు మరి అందరూ కష్టపడి ప్రతి ఓటర్ని కలిసి అందరి చేత దగ్గరుండి ఓటేయించి మనం అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి మీరందరూ కృషి చేస్తారని, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ఇప్పటికే బాగా ప్రజల్లోకి వెళ్ళి మంచి స్పందన తీసుకొచ్చి తిరుగుతున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో రేపు జరగబోయే ఇరవై ఏడవ తారీఖున జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు ఇంకా కష్టపడి అటు జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు కలుపుకుని మీరందరూ కూడా ఇరవై ఏడవ తారీఖుని రాజశేఖర్ గారికి అత్యధిక ఓట్లు మెజారిటీతో గెలుపొందే విధంగా మీరందరూ దగ్గరుండి వేస్తారని మీ అందరికీ సవినయంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.